ఏంటి స్కూల్ టైం అవుతుంది, ఇంకా అలానే ఉన్నారు? బ్యాగులు చదువుకోరా, బ్రేక్ఫాస్ట్ తినరా, సాక్స్ కూడా వేసుకోలేదు.
ఇంకొక 5 మినిట్స్ అమ్మా.
ఫస్ట్ మీరు లేని, ఫస్ట్ తినండి. చిట్టిలో లక్కీ,
ఒక్క గేమ్ కంప్లీట్ చేసా అమ్మా.
అసలు పూజ చేసిండ్రా మీరు ఇవాళ?
పూజనా?
స్కూల్ బ్యాగ్ సర్దుకొని టిఫిన్ చేసే టైమే లేదు, ఇంకా పూజనా?
ఇంతకేం టిఫిన్ చేసా?
అయ్యో, నా అసైన్మెంట్ ఇంకా కంప్లీట్ కాలేదు.
నుండి హోంవర్క్ చేయకుండా ఏం చేస్తున్నావు? గడ్డి పెడుతున్నావా? నడవండి, అందరు టిఫిన్ చేద్దరు, నడవండి.
ఏంటిదమ్మా ఇది?
ఏదో ఒకటి నోరు మూసుకొని తినండి.
ఇది వద్దమ్మా.
అమ్మా, ఇలా టమాటా సాస్ వేసుకోవచ్చా?
మూతి పలుగుతుంది. ఏమంటే మళ్ళీ వచ్చి మొబైల్ ముట్టుతా. అయ్యో తనిష్క, ఇంకా పూజ కూడా చేయలేదా?
టైం ఇక్కడ ఉందమ్మా.
మొబైల్ చూసుకోవడానికి మాత్రం టైం ఉంటుంది, పూజకు మాత్రం టైం ఉండదు. ఓ బస్సు వచ్చేసింది, ఇంకా మీరు రెడీ కాలేదు.
అయ్యో, ఇంకా సాక్స్ షూస్ తీసుకోలేదు.
అయ్యో, సాక్స్ వేసుకోలేదు.
అయ్యో, నా అసైన్మెంట్ ఇంకా కంప్లీట్ కాలేదు.
టిఫిన్ కూడా చేయలేదు.
ఫస్ట్ అయితే మీ ఇద్దరు పోయి పూజ అయిపోండి.
ఏంటమ్మా, ఒక సైడ్ బస్సు ఉంటే ఇక్కడ పూజ చేయమంటున్నావు. బస్ మిస్ అయితే మేము ఎట్లా స్కూల్ పోవాలి?
ఏంటి గొడవ? చూడండి పిల్లలు, పూజ అంటే దేవుడికి కృతజ్ఞతలు చెప్పడం, మనకు మంచి బుద్ధిని ఆరోగ్యాన్ని ఇవ్వమని కోరుకోవడం. ప్రతిరోజు ఉదయం కాసేపు దేవుడిని తలుచుకుంటే రోజంతా మంచి జరుగుతుంది. ఇది ఒక అలవాటుగా చేసుకోవాలి. మన సంస్కృతిలో ఇది చాలా ముఖ్యమైనది. ఈ రోజుకి అమ్మ పూజ చేస్తుంది, మీరు కనీసం దండమైనా పెట్టుకోండి. రేపటి నుంచి మాత్రం అందరూ ఉదయం పూజ తప్పనిసరి చేయాలి. ఇది మీ మంచి కోసమే. చూడండి పిల్లలు, సమయం చాలా విలువైనది. మనం ప్రతి పనిని దాని సమయానికి చేయాలి. రేపటి నుంచి స్కూల్ నుంచి రాగానే మీ హోంవర్క్ కంప్లీట్ చేసుకోవాలి. పొద్దున లేవగానే స్నానం చేసి టిఫిన్ చేసి పూజ చేసుకోవాలి. మార్నింగ్ టైంలో మొబైల్లు, టీవీలు, ట్యాబ్లు అని చెప్పి టైం వేస్ట్ చేయకూడదు. ఓకేనా? వెళ్ళండి, అందరూ దేవునికి లైన్గా దండం పెట్టుకోండి.